ఈరోజు మీరు ప్రశ్నలు సంధించాలా, మేము సమాధానం చెప్పాలా? ముందు కార్పొరేట్ కార్పొరేటర్లు కూర్చొని కార్పొరేటర్స్ కార్పొరేట్ కార్పొరేటర్లు ఎవరు? గణేష్ కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో కూర్చో కూర్చో. ఏ కార్తీక్,
నా ఇప్పుడు ఇది కార్పొరేషన్ యాక్ట్ హైదరాబాదే ఇంప్లిమెంట్ అవుతుందా మనకు?
అటువంటి మున్సిపల్ డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాలు ఆకాశమే హద్దుగా చెలరేగిపోతున్నాయి. నిన్న మేము మా పార్టీ అభ్యర్థిగా ప్రకటించినటువంటి శేఖర్ రెడ్డి అపార్ట్మెంట్లను కూల్చి, బెదిరించి, దౌర్జన్యం చేసి ఆయన్ను లొంగదీసుకున్నారు.
ఈ రోజున మా కార్పొరేటర్లకందరికీ కూడా ఫోన్లు చేస్తూ ఎంతగా బెదిరిస్తున్నారు అంటే, ఉదాహరణకు మా కార్పొరేటర్ డాక్టర్ హనీష్ ఇల్లును కొట్టేస్తాము అనని బెదిరించినారు. దానికి సంబంధించి ఈరోజు ఈనాడు పత్రిక ఇంకా ఏం కొట్టేయలేదే అన్నట్టుగా డాక్టర్ హనీష్కి సంబంధించినటువంటి క్లినిక్ ఫోటో కూడా వేసింది. అట్లాగే మా కార్పొరేటర్ అమర్నాథ్ రెడ్డి అపార్ట్మెంటును ఇంకా కూల్చలేదే అని ఆయన అపార్ట్మెంటు ఫోటో కూడా వేసింది. అంటే ఈ కూటమికి వాళ్లను మోసేటువంటి పత్రికలు కూడా ఒత్తాసు ఇచ్చి దాన్ని సమర్థించుకుంటూ మా మీద అభాండాలు వేస్తూ మున్రామ్ రెడ్డి అనని ఎయిత్ వార్డు కౌ కార్పొరేటర్ని నిన్న రాత్రి నుంచి బెదిరించి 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 నీ ఇల్లు కూలగొట్టేస్తామనని ఆస్తులు ధ్వంసం చేసేటువంటి ధ్వంస రచన Telugu Desam కూటమి ప్రభుత్వం చేస్తున్నది. దీనికి తిరుపతిలో తిష్ట వేసి ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తి ఈ జిల్లా మంత్రిగా ఉన్న అనగాని సత్యప్రసాద్ అనేటువంటి రెవెన్యూ శాఖ మంత్రి గారు. ఈయన మీద చంద్రబాబు గారి పాలన కొనసాగాలి అని ఎంతో పట్టుదలతో ఉండే ఆంధ్రజ్యోతి పత్రికే అసాంఘిక వ్యక్తి ఇతను, ఇతని కార్యక్రమాలు అన్నీ ఇన్ని కావు, హైదరాబాదులో ఈయన కూర్చొని పెద్ద ఫైవ్ స్టార్ హోటళ్లలో ఆయన చేసేటువంటి నిర్వాకాలు, అసాంఘిక కార్యకలాపాలు, దందాలు అన్నీ ఇన్ని కావు అని ఆంధ్రజ్యోతి పత్రికలో పతాక శీర్షికలతో వచ్చింది. అంటే ఆయన క్యారెక్టర్ ఎలాంటిదేనని రోజు మమ్మల్ని తిట్టేటువంటి పత్రిక కూడా ఇక వీడి గోడు భరించలేము తండ్రో అని అతన్ని గురించి రాసినటువంటి మాటలవి. అలాంటి వ్యక్తి ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో తిరుపతి నగరం, తిరుపతి పేరుతో ఏర్పడ్డటువంటి ఈ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా ఉండి ఆయనే నేరుగా కార్పొరేటర్లకు ఫోన్ చేసి పిలిపించుకొని బెదిరిస్తున్నటువంటి బెదిరింపులు, అందులో వెళ్ళినటువంటి మా కార్పొరేటర్లు భయంతో, సార్ ఇలా ఇంతకు ముందు జరగలేదు కదా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా అనంటే, చంద్రబాబుకు సంబంధం లే, ఇప్పుడు రా ఏలుతున్నది లోకేష్, లోకేష్ రాజ్యాంగం ఇక్కడ నడుస్తున్నది మా పార్టీలోనని సాక్షాత్తు ఈ సత్యప్రసాద్ గారు వీళ్ళను బెదిరిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు వదలం, మీరు లొంగిపోవాలా, వెంటనే YSR Congress పార్టీ నుంచి రాజీనామా చెయ్యాలా, రేపు ఓటు మాకు వెయ్యాలా, వెయ్యకపోతే మీ భరతం పడతాం. ఇది వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గపు రాజకీయం. దీన్ని రాజకీయం అంటారా లోకేష్ గారు? ఇదేనా మీరు చెబుతున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం? సనాతన ధర్మ పరిరక్షణ కోసమని నడుం బిగించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా తిరుపతిని పెద్ద పవిత్ర నగరంగా తీర్చిదిద్దుతాను అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు మీ వ్యక్తి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తిరుపతి నగరంలో జరుగుతున్నటువంటి అరాచ, అకృత్య, నీచ, నికృష్ట రాజకీయం అపవిత్రం కిందికి రాదా? రాజకీయాలలో పవిత్రంగా ఉండాల్సినటువంటి అవసరం లేదా? ఇంత నీచ రాజకీయ ప్రోక్షణ చేస్తున్నటువంటి ఈ ఇన్ఛార్జి మంత్రి, ఆయనకు వత్తాసు పలుకుతున్నటువంటి స్థానిక నాయకుల యొక్క అకృత్యాల్ని ఒక్కసారి హెచ్చరిస్తారా లేదా? ఈ సత్యప్రసాద్ అనుకుంటున్నాడు ఇష్టం వచ్చినట్టుగా YSR Congress పార్టీ కార్పొరేటర్లందరినీ బెదిరించటం మూలంగా మా వాళ్ళు కొంతమంది భయపడితే భయపడవచ్చు, అది వేరే విషయం. ఎందువల్లంటే వీళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు అన్నీ ఇన్ని కావు కాబట్టి. సత్యప్రసాద్కు పోయేదేమిలే, ఇక్కడ ఉండేటువంటి వాళ్ళనందరినీ బెదిరించి డిప్యూటీ మేయర్ను గెలుచుకుంటే సత్యప్రసాద్కు పోయేది ఏమీ లే, ఇక్కడ ఉన్నటువంటి Telugu Desam పార్టీకి జనసేన పార్టీకే నష్టం. ఈ రోజున తిరుపతి ప్రజలు చేదరించుకుంటున్నారు, అసహించుకుంటున్నారు, చేత్కరిస్తుంటున్నారు. మీ కూటమిలో భాగస్వామి అయినటువంటి నవీన్ కుమార్ రెడ్డి గారే ఈరోజు సోషల్ మీడియాలో ఇంతటి దారుణాలా, తిరుపతిలో ఇంత అరాచకమా, దీన్ని కట్టడి చేయకపోతే చాలా నష్టం వస్తుంది అని మీ కూటమిలో ఒక ముఖ్యమైనటువంటి నాయకుడే బాధపడుతూ పోస్టింగు పెట్టాడు అంటే ఏ స్థాయిలో ప్రజలు అసహించుకుంటున్నారు మిమ్మల్ని. ఈ రోజున మీ విచ్చలవిడి పైశాచిక వికృష్ట నా నాట్యం ఆ వేదికలో పెద్దగా నర్తించవచ్చుగాక, కానీ tirupati ప్రజలు మీ నాయకత్వంలో మీరు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఈ జిల్లాలో ప్రజలందరూ కూడా మిమ్మల్ని చూసి అసహించుకుంటున్నారు. రేపు ఈ నీచపు పోకడలన్నీ చూసినటువంటి tirupati ప్రజలు ఇప్పటికే చంద్రబాబు గారి పాలన మీద రాష్ట్రమంతా వ్యతిరేకంగా ఉన్నారు. ఇలాంటి గబ్బు చేష్టలు చేస్తే మరింత వ్యతిరేకము తెచ్చుకుంటారు. మీ పార్టీ నాయకులకే నష్టం. రేపు ఎన్నికలు జరిగినా కూడా నష్టపోయేది వీళ్ళు స్థానిక నాయకులు. మీరు లోకేష్ దగ్గర మార్కులు కొట్టుకుంటారు, అన్నా సత్యన్న బ్రహ్మాండంగా చేసినావని. తమ్ముళ్ళందరూ నాశనం అయిపోతారు. ఇక్కడ పార్టీలో కునారెళ్ళిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. సత్యప్రసాద్, నువ్వు ఇలాంటి రాజకీయాలు చేస్తున్న ఇప్పటికే ఆంధ్రజ్యోతి పత్రిక నీవు ఎలాంటి వాడివి అన్నది నగ్నంగా రోడ్డులు నిలబెట్టింది నిన్ను. రేపు నీ నియోజకవర్గంలో పరిస్థితి కూడా అంతే. మావోడు ఏంది ఒట్టి పేకాటలకే పరిమితం అనుకున్నామే, మావాడు పేకాటలను మించి ఇంకా చాలా చాలా చేష్టలు ఉన్నాయి ఇతనికి అని ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది. Tirupatiలో కూడా ఇంత నీచపు రాజకీయాలకి తెరతీసినాడా అని మీ నియోజకవర్గంగా ప్రజలు కూడా మిమ్మల్ని అసహించుకుంటారు. ధైర్యంగా ఉండమని YSR Congress పార్టీ కార్పొరేటర్లకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మేం పోరాటం చేస్తాం. మీ బెదిరింపులకు లొంగే వాళ్ళు ఉంటే ఉండవచ్చు కాక, కానీ అక్కడికి మీ దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా అన్నా ఇంత నీచంగా మమ్మల్ని లోబర్చుకుంటున్నారు, భయపడిపోయి మమ్మల్ని అందరినీ కూడా ఇంకా చంపటం ఒక్కటే తరువాయి అన్ని రకాలైనటువంటి హింసలు మానసిక క్షోభలు పెడుతున్నారు అనని వాళ్ళు ఫోన్లు చేసి ఏడుస్తూ మాకు చెప్తున్నారంటే ఇంత నీచమైన రాజకీయం అవసరమా Telugu Desam పార్టీ కూటమి ప్రభుత్వానికి? ఈ రాజకీయాలు చేయటానికా మీకు అధికారం ఇచ్చింది? ఇళ్ళు కూలగొడుతున్నారు, అపార్ట్మెంట్లు కూలగొడుతున్నారు, కూలగొడతామని బెదిరిస్తున్నారు, రేపు ఓటింగ్కే రానివ్వమని police వాళ్ళనందరినీ కూడా రేపు మీరు వాడిని అరెస్టు చేయకపోతే, వీడిని అరెస్టు చేయకపోతే మీ కథ చూస్తామని police వాళ్ళని కూడా బెదిరిస్తున్నారు. ఏమండి ఇదా ఇదా లోకేష్ గారు, ఇదా మీరు నేర్పుతున్నటువంటి పాఠం, ఇదా మీరు తీర్చుకోవాలనుకుంటున్నటువంటి పగ ప్రతీకారం? ఎక్కువ కాలం సాగదు ఇలాంటి దుర్మార్గాలు. ఇలాంటి దుర్మార్గాలని ప్రజలు హర్షించరు, ఆమోదించరు, సహించరు.
మాకిప్పటికీ పూర్తి నమ్మకం ఉన్నది, మా అభ్యర్థి లడ్డు భాస్కర్ ఖచ్చితంగా గెలుస్తాడు. మీరు ఎన్ని రకాలైనటువంటి ఈ నీచపు పనులు చేస్తే మేము స్పష్టంగా విప్పు కూడా జారీ చేయటం జరిగింది. ఈ విప్పును ధిక్కరిస్తే కార్పొరేటర్ల సభ్యత్వాలు కూడా చట్ట ప్రకారం కోల్పోతారు అన్నటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. సత్యప్రసాద్ చేస్తున్నటువంటి ఈ దుర్మార్గపు రాజకీయాలను బహిరంగంగా కూడా ఖండించే పరిస్థితి కూటమిలో ఉన్నటువంటి నాయకులే చేస్తున్నారు. రేపు మౌనంగా ఉన్నటువంటి ప్రజలు ఈ Telugu Desam పార్టీ మీద, మరింత జనసేన మీద, bjp మీద ఆగ్రహం వ్యక్తం చేసి వాళ్లకు తగిన గుణపాఠం చెప్పక తప్పదు అనని హెచ్చరిస్తున్నా. మీరు ఏదైనా ప్రశ్నలు వేస్తే సమాధానం చెప్తాను.
అంటే రే- రేపు ఓటింగ్కి అందరు కార్పొరేటర్లు అంటే ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలని మీరు చెప్తున్నారు, భయపడుతున్నారు కార్పొరేటర్లు.
ప్రజాస్వామ్యబద్ధంగా జరపకుండా చేస్తాము అనేటువంటి అత్యంత దారుణమైన పరిస్థితులు ఆ నాయకులు, కూటమి నాయకులు చేస్తున్నారు. అదే నా ఆరోపణ. మామూలుగా భయపెట్టడం లేదు.
సో ఇలాంటి పరిస్థితుల్లో ఎలా ముందుకెళ్ళబోతున్నారు రేపు?
ఎలా అని ఎలా చెప్పగలం? మీరు కళ్ళలోనైనా ఊహించుతున్నారా ఇలాంటివి? మామూలుగా ఖలిస్తాన్ ఉగ్రవాదులు కూడా చెయ్యని పనుల్ని కూటమి నాయకులు ఈ సత్యప్రసాద్ నేతృత్వంలో ఈ అధికారులంతా కూడా వాళ్లకు లొంగి బిల్డింగులు కూల్చేస్తూ ఉంటే ఎట్లా ఉంటుందండి? ఆర్థిక పరమైన గుండెని సర్వనాశనం చేసేటువంటి పరిస్థితి ఉన్నది.
అంటే గతంలో
సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా లెక్క చేయకుండా చేస్తున్నారంటే వీళ్ళు ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు.
అంటే గతంలో నామినేషన్లు వేయకుండా YSR Congress party అడ్డుకునింది. మేము కూడా మేము నామినేషన్లు వేయట్లేదు కదా,
నామినేషన్కు వాళ్ళు రాలా, మేము అడ్డుకున్నది ఏంది? ఊరికేనే ఆ గతాన్ని లోడేసి మాట్లాడితే ఉపయోగంలా. అంటే వాళ్ళు చేసినారు కాబట్టి మేము అదే చేస్తామనేది ప్రజాస్వామ్యమా? అదే చెప్పినాడా చంద్రబాబు నాయుడు? అదే చెప్పాడా పవన్ కళ్యాణ్? మాది కూడా ఇలాంటి నీచ రాజకీయం చేస్తామని చెప్పాడా? దానికి సమాధానం చెప్పండి.
అంటే ఎలా చూస్తారంటే నవీన్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు పోస్టులు పెట్టారన్నారు కదా, దాన్ని ఎలా చూస్తారు?
ఎలా చూస్తారు? ఆహ్వానిస్తున్నాం నవీన్ కుమార్ రెడ్డి ఆ ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ఆ పోస్టు పెట్టడాన్ని YSR Congress పార్టీ ఆహ్వానిస్తున్నది. తిరుపతి ప్రజలు కూడా హర్షిస్తున్నారు ఈ పోస్టును చూసి, నవీన్ కుమార్ రెడ్డిని అభినందిస్తున్నారు.
కూటమి మిగతా నాయకుల్ని అసహించుకుంటున్నారు. అలేక్ నిరంజన్ అని ఒక్కడు గెలిచి ఆ ఒక్కడితో మా తెలుగు మా పార్టీ అభ్యర్థులందరినీ కూడా నయానా భయానా వాళ్ళను చిదిమి చితికేసి ఉతికేసి వీళ్ళనందరినీ లాక్కొని గెలుచుకోవాలనుకుంటే సిగ్గున్నా ఉండాలి కదా, కనీసం సిగ్గుపడాలి కదా అని. రేపు గెలిచేవాడు మా మా పార్టీ నుంచి వచ్చిన వాడు అవుతాడు కదా, మీరు బాధ పెడితే పోయిన వాడు కదా తప్ప.
ఇప్పుడు రేపు వాళ్ళు క్రాస్ ఓటింగ్ చేస్తే వాళ్ళని కార్పొరేట్షిప్ నుంచి ఎక్స్పెల్ చేయడానికి టైం పడుతుంది. అది decision by the state commission కాబట్టి జస్ట్ వీళ్ళు రిపోర్ట్ చేస్తారు, ఇంకా టైం ఉంటుంది కాబట్టి మీరు వేయండి అనేది ఒకటి వాళ్ళకి భరోసా
వాళ్ళకేమైనా ఉండొచ్చును. స్టేట్ ఎన్నికల కమిషన్ నియమ నియమ నిబంధనల ప్రకారము విప్పు జారీ చేసిన తర్వాత దాన్ని ధిక్కరిస్తే చట్ట ప్రకారము న్యాయం ప్రకారము వాళ్ళ ఉద్యోగాలు ఊడుతాయి.
అంటే మీరు ఒకవేళ వాళ్ళు ఈ action ఇనిషియేట్ చేయడం ఏమైనా డిలే అయితే లీగల్గా ఛాలెంజ్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
ఎందుకు చేయము? నూటికి కోటి శాతము చేస్తాం. ఈరోజే మా రాష్ట్ర కమిటీ ప్రతినిధులు గౌరవ ఎలక్షన్ కమిషనర్ నీలం సహాని గారి దగ్గరికి తిరుపతిలో ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి, ఈ అరాచకాలను అరికట్టి ప్రశాంతంగా ఎన్నికలు జరపాలని అధికారులకు police వారికి హెదా I mean మీరు వాళ్లను సరైనటువంటి రీతిలో వ్యవహరించేటట్టు ఉద్యోగ బాధ్యతలు నిర్వహించేటట్టుగా చెయ్యండి అని ఆవిడను రిక్వెస్ట్ చేయటం జరిగింది. ఆవిడ దానికి సాను సానుకూలంగా స్పందించి తప్పకుండా అలాగేనని కూడా చెప్పటము జరిగింది. అలాగే మేము హైకోర్టులో లంచ్ మోషన్ను కూడా వేశాం, చూద్దాం.
అయిపోయింది. ఓకే.